కానీ రేకుల షెడ్ కానీ దానికి ఉండి, కరెంటు కనెక్షన్ ఉండి, అది కూడా 2014కు ముందు అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటేనే వాటిని రెగ్యులరైజ్ చేస్తాము అనేది ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి అనే మంత్రి, అంటే అప్పుడు మంత్రిగా ఉన్న టైంలో సూర్యాపేట ఎమ్మెల్యే ఏం చేసినాడంటే, ఒక సుమారు 90 నుంచి 100 మందికి కుడకూడ సర్వే నెంబర్ 126లో ఇల్లు లేకున్నా కానీ 2014లోనే, 14కు ముందే అక్కడ ఇల్లు ఉన్నట్టు మార్ఫింగ్ చేసి కొన్ని ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ తయారు చేసి ఇళ్ళ పట్టాలు మంజూరు చేయడం జరిగింది. అంటే మంజూరు చేయడానికి జగదీశ్వర్ రెడ్డి ఏం చేసిందంటే, ఇక్కడున్న లోకల్ ఎంఆర్ఓ, చివ్వెంల ఎంఆర్ఓని, అప్పటి ఆర్డీఓని, అప్పటి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావుని, ఈ ముగ్గురు కలిసి వెంకట్రావు కలెక్టర్ బంగ్లాలో నైట్ 12 గంటలకు కూర్చొని.